Hi friends, welcome to S K P Telugu kitchen. Bhogi special sajja Rotte ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ప్లేట్లో సద్దపిండి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఉప్పు కలిసేటట్టు ఒకసారి ఈ విధంగా కలుపుకొని సద్ద రొట్టెకు చల్లనీళ్ళే వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ రొట్టె కన్సిస్టెన్సీ వచ్చేదాకా పిండిని కలుపుకోవాలి. సద్ద రొట్టె బంకా వస్తుంది కాబట్టి చల్లనీళ్ళతోనే కలుపుకోవాలండి, వేడి నీళ్ళు అవసరం లేదు. ఒక్కసారి ఇలా నాదుకుంటూ రొట్టెను రొట్టె పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి, లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు చూడండి, ఉండను ఈ విధంగా చేసుకున్నాక రొట్టె పీట కూడా తీసుకొని ఈ ఉండను నువ్వుల్లో ఈ విధంగా రెండు వైపులా నువ్వులను ఒత్తుకోవాలి. ఇప్పుడు పొడి బియ్య పిండిని తీసుకొని కొద్దిగా పీట మీద ఈ విధంగా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒత్తుడు పిండికి బియ్య పిండి తీసుకుంటున్నానండి, రొట్టె ఈజీగా జరుగుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. కొద్దిగా పైన కూడా పిండిని ఈ విధంగా చల్లుకొని ఈ విధంగా రొట్టెను ఒత్తుకోవాలి. వారలు చీలికలు లేకుండా ఈ విధంగా పిండిని అనుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా తీసుకొని పిండినంతటిని మధ్యకు అనుకొని ఈ విధంగా పెట్టి రొట్టెను పలుచగా అయ్యేంత వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఒత్తుకోవాలండి. మీకు చేతికి కనుక ఏమన్నా బంకలక అతుక్కుంటే కొద్దిగా చేతికి ఈ విధంగా బియ్యపిండిని చేసుకొని రొట్టెను పలుచగా అయ్యేంత వరకు ఒత్తుకోవాలి. ఇలా తిప్పనిక రాని వాళ్ళు కూడా రొట్టెను ఒకవేళ ఇలా పీట తిప్పుకుంటూ కూడా రొట్టెను ఒత్తుకోవచ్చండి. ప్రతి ఒక్కరికి వెంటనే చేసిన వెంటనే రొట్టెను ఇలా తిప్పనిక రాదు కదండి, వాళ్ళు ఈ విధంగా పీటను తిప్పుకుంటూ రొట్టెను పెద్దగా ఒత్తుకోవాలి. పెన్నము వేడెక్కాక రొట్టె పీటను ఈ విధంగా పట్టుకొని చూడండి, రొట్టె కదులుతుంది. ఇప్పుడు రొట్టెని ఈ విధంగా చేతి మీదకి తీసుకోవాలండి. ఈ విధంగా పెన్నం మీదకి వేయాలి. వాటర్ని తీసుకొని ఇలా ఒక క్లాత్ పెట్టుకొని ఇలా తడి చేసుకోవాలి.
ఇలా నీళ్లు పూసిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్కే రొట్టెను తిప్పుకోవాలండి. చూడండి, బాగా కాలినాక రొట్టె ఈ విధంగా కదులుతుంది. అప్పుడు రొట్టెను మనము తిరి తిప్పి మళ్ళా కాలనివ్వాలి. రొట్టె బాగా కాలిందండి రెండు వైపులా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని రొట్టెను ప్లేట్లోకి తీసుకోవాలి. Bogie special sadda Rotte ready. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.